లేవండి మేల్కొనండి, గమ్యం చేరే వరకు విశ్రమించకండి అంటూ బాల అకాడమీలో సందేశాత్మకంగా సాగిన వివేకానంద జయంతి వారోత్సవాలు.
సత్పురుషులు వేరువేరు దేశాలకు ప్రాతినిధ్యం వహిస్తూ ఇక్కడికొచ్చి మాట్లాడుతున్నారు. విభిన్నమైన ఆలోచనలను సహించే శక్తి, ఓర్చుకునే శక్తి తమకు ఉందని వీళ్ళందరూ చెప్పారు.
బాల అకాడమీ విద్యా సంస్థలో వివేకానంద జయంతి వారోత్సవాలను ఘనంగా నిర్వహించిన వివేకానంద అధ్యయన కేంద్రం.
అందుకు వీళ్ళందరికీ కృతజ్ఞతలు.
తన సందేశంతో ప్రపంచాన్నే జాగృతపరచిన మహనీయుడు వివేకానందుడు.
సహనం మరియు విశ్వజనీనమైన అంగీకారం, ఈ రెండింటిని ప్రపంచానికి నేర్పించిన మతానికి చెందినందుకు నేను గర్వపడుతున్నాను.
ఆయన 162వ జయంతి సందర్భంగా జాతీయ యువజన దినోత్సవం అత్యంత సందేశాత్మకంగా స్ఫూర్తిదాయకంగా
మా భారతీయులందరం విశ్వవ్యాప్తమైన సహనాన్ని మాత్రమే కాదు, మీ అన్ని మతాలు నిజమైనవే అని కూడా మేము అంగీకరిస్తాం.
వేదికను అలంకరించిన పెద్దలకు, మా సోదరుడైన సుబ్రహ్మణ్యం సార్ గారికి, దస్తగిరి సార్ గారికి, అందరికీ కూడా నేషనల్ యూత్ డే విషెస్ చెప్తా ఉన్నాము. ఈరోజు మనం ఈ ఘనమైన రోజును జరుపుకోవడానికి కారణం ఏంటి అంటే, మన వివేకానంద గారు మన భారతదేశానికి చేసిన మేలును తలుచుకుంటూ ఈ వేడుకలు మా బాల అకాడమీలో జరుపుకోవడం చాలా ఆనందంగా ఉంది. ఇప్పుడున్న యూత్ సోషల్ మీడియా అలాగే డిజిటల్ మీడియాలో పడి వాళ్ళ కర్తవ్యాలను మర్చిపోతూ ఉన్నారు. సో ఈ కర్తవ్యాన్ని గుర్తు చేయడానికి ఈరోజు ప్రముఖులందరూ మంచి విషయాలు వాళ్ళకి తెలియజేశారు. ఎప్పుడైతే చిన్నారులు సత్సంగంలో ఉంటారో, మంచి మాటలు వింటారో, వారు మంచి యువతగా మారుతారని భావిస్తుంది బాల అకాడమీ.
రెడీగా ఉందా? ఆ స్పీచ్ ఒక్కటి పెట్టేసి తర్వాత నేషనల్ యాంథమ్.
అలాగే ఈరోజు ప్రైమ్ మినిస్టర్ మోడీ ఒక థీమ్ని ప్రకటించారు నేషనల్ యూత్ డే సందర్భంగా. ముఖ్యంగా సస్టైనబిలిటీ, మన ఎన్విరాన్మెంట్ని మనం ప్రొటెక్ట్ చేసుకోవాలి. అలాగే ఉమెన్ ఎంపవర్మెంట్, మ్యానుఫ్యాక్చరింగ్, అగ్రికల్చర్ అనే 10 థీమ్స్ని ఈ సంవత్సరం అభివృద్ధి చేస్తారని ఈరోజు ఓత్ తీసుకుంటూ ఉన్నారు. మన భారతదేశం ఒకానొక రోజున అడగంటిగా అంటే దీనమైన స్థితిలో ఉంది అని ప్రకటించారు. ఈరోజు మనం పవర్ఫుల్ నేషన్గా ఎదగడానికి మన గవర్నమెంట్ మనకు చాలా విషయాలు సహకరిస్తూ ఉంది.
ప్రపంచ దేశాలతో పోటీ పడుతుంది.
ఈరోజు ప్రపంచంలోనే మూడో స్థాయిలో, అంటే ఆర్థిక పరిస్థితుల్లో మూడో స్థాయికి వచ్చాము. ఇలాగే మనం ప్రయత్నించి పోరాడి మన యువతని ముందుకు తీసుకెళ్తూ వస్తే మనం ఒక మంచి ఎకనామికల్ సూపర్ పవర్గా ఎదగాలని ఆశిస్తూ అందరికీ నేషనల్ యూత్ డే విషెస్ అండి.
Super power.